హాయ్ ఎవ్రీవన్, నా పేరు భాస్కర్ అండ్ మీరు చూస్తుంది వచ్చేసి love farming YouTube ఛానల్. ఈరోజు మన ఫామ్లో గొర్రెపిల్లన్నింటికి లివర్ టానిక్ అయితే తాపించడం జరుగుతుంది. ఈరోజు మనం తాపే సిరప్ వచ్చేసి broton. ఈ లివర్ టానిక్స్లో ఇంకా చాలా రకాలు ఉంటాయి. లివ్ 52, ప్రోలివేట్, ఇంకా విటాకైండ్. ఈ పర్టికులర్లీ broton వచ్చేసి మనకు అరౌండ్ 1700-1800 ఈ మధ్యలో దొరుకుతుంది. అండ్ ప్రోలివేట్ వచ్చేసి ఒక 1500లో దొరికిపోతుంది మనకి. అండ్ గొర్రె పిల్లలకు మనం ఈ లివర్ టానిక్స్ తాపడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఒకటి first one digestion and second one growth. So పిల్లలకి మనం ఈ లివర్ టానిక్ తాపడం వల్ల మనం పెట్టే దాన కానీ ఇంకా గడ్డి కానీ వాటికి ఈజీగా అరుగుతుంది, మళ్ళీ తొందరగా ఆకలి అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఆబ్వియస్లీ డైజెషన్ బాగుంటే ఖచ్చితంగా పిల్లల గ్రోత్ కూడా బాగుంటుంది. అప్రాక్సిమేట్లీ ఒక పిల్ల వచ్చేసి 4-5 కేజీలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది నెలకి. సో కనీసం ఒక వారానికి 3 సార్లు అయినా మనం ఈ లివర్ టానిక్ తాపడం వల్ల మంచి ఫలితాలు అయితే ఆశించవచ్చు. అండ్ అలాగే డివార్మింగ్ చేసేటప్పుడు ఒక 3 డేస్ ముందు నుంచి మనం sheeps వచ్చేసి ఖచ్చితంగా లివర్ టానిక్ అయితే తాపాలి. ఎందుకంటే మనం డివార్మింగ్ చేసినప్పుడు దాని కడుపులో వామ్స్ అనేవి చనిపోతాయి. చనిపోయినప్పుడు టాక్సిన్స్ అనేది రిలీజ్ అవుతాయి కడుపులో. అలాంటి పరిస్థితుల్లో దానికి సరైన న్యూట్రిషన్స్ లేకపోవడం వల్ల ఆ డల్గా వీక్గా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే కొన్ని పిల్లలకి డిహైడ్రేషన్ కూడా అవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం డివార్మింగ్ చేసే ముందు ఒక 3 డేస్ నుంచి కంటిన్యూస్గా, అలాగే డివార్మింగ్ అయిపోయిన తర్వాత ఒక 3 to 4 days కంటిన్యూస్గా మనం ఈ లివర్ టానిక్ అయితే తాపాలి. అలాగే వ్యాక్సిన్ వేసిన తర్వాత కూడా మనం ఈ లివర్ టానిక్ అయితే తాపాలి. ఎందుకంటే వ్యాక్సిన్స్ అనేది లివర్తోనే ప్రాసెస్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే పిల్లల బాడీలో మంచి యాంటీబాడీస్ డెవలప్ కావాలన్నా ఇంకా లివర్ స్ట్రెస్ ఎక్కువ కాకుండా ఉండాలన్నా కానీ మనం ఖచ్చితంగా ఈ లివర్ టానిక్ అయితే తాపాలి. అండ్ కొన్ని పిల్లలు వచ్చేసి వ్యాక్సినేషన్ అయిన తర్వాత తినడానికి ఇష్టపడవు. సో ఈ లివర్ టానిక్ దానికి ఆకలి బాగా అవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా తాపాలి. ఒకవేళ మనం మిస్ చేసినట్టయితే వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఫీవర్ ఇంకా వీక్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఒక్కసారి వెయిట్ లాస్ అయిన పిల్ల మళ్ళీ రీగెయిన్ కావాలంటే చాలా టైం పడుతుంది. ఇవన్నీ తప్పించుకోవడానికి లివర్ టానిక్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ డివార్మింగ్ వ్యాక్సినేషనే కాదు, ఎప్పుడైనా పిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడు మనం యాంటీబయాటిక్స్ ఇస్తాం కదా, అప్పుడు కూడా మనం ఈ లివర్ టానిక్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే యాంటీబయాటిక్ వల్ల జీవంలో ఉన్న చెడ్డ బ్యాక్టీరియాతో పాటు మంచి బ్యాక్టీరియా కూడా చనిపోతుంది. సో మనం ఈ లివర్ టానిక్ తాపడం వల్ల మళ్ళీ త్వరగా మంచి బ్యాక్టీరియా అనేది కడుపులో తయారవ్వడం జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే లివర్ టానిక్ వల్ల ఉపయోగాలు చాలా ఉంటాయి. చిన్నపిల్లలు గ్రోత్ బాగా రావాలన్నా, అలాగే గొర్రెలు హెల్తీగా ఉండాలన్నా కానీ ఈ లివర్ టానిక్ చాలా ఉపయోగపడుతుంది. సో ఈ లివర్ టానిక్ మనం ఒక వారానికి 3-4 సార్లు తాపడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కదా, మరి రోజు తాపచ్చా అంటే రోజు కూడా తాపచ్చు. కాకపోతే మనకు ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుద్ది కాబట్టి ఒక వారానికి 3-4 సార్లు అయితే సరిపోతుంది.
సో ఈరోజు పిల్లలన్నింటికి లివర్ టానిక్ తాపించిన తర్వాత చెరువు దగ్గరికి అయితే తీసుకెళ్ళడం జరిగింది. అలాగే చెరువులో ఈదేయడం జరిగింది. సో దీనివల్ల గొర్రె పిల్లల మీద ఉన్న నలిమి కానీ గోమాలు కానీ అలాంటివన్నీ క్లియర్ అయితే అవ్వడం జరుగుతుంది. మేము మామూలుగా నెలకోసారైనా కంపల్సరీగా ఇలా చెరువులో అయితే ఈదేయడం జరుగుతుంది గొర్రె పిల్లల్ని. ఒకసారి ఈదేసిన తర్వాత చూడొచ్చు మీరు పిల్లలన్నీ ఎంత షైనింగ్గా ఉంటాయో. అండ్ వీడియోని పూర్తి వరకు చూసినందుకు చాలా thanks. అలాగే వీడియో నచ్చినట్టయితే please like and comment. And మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.